హారికి నందగోకుల విహారికిన్ చక్ర సమీర దైత్య సంహారికి భక్త దుఃఖ పరిహారికి గోప నితంబిని మనోహారికి దుష్ట సంపద పహారికి ఘోషకుటి పయోఘృత హారికి బాలకగ్రహ మహా అసుర దుర్వనిత ప్రహారికిన్. నా మనస్సును హరించిన హారికి, నందుని గోకులములో విహరించిన ఆ విహారికి, సుడిగాలి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి వధించిన ఆ సంహారికి, భక్తుల దుఃఖాలను తొలగించే ఆ భక్త దుఃఖ పరిహారికి, గోపికల మనస్సులను హరించిన ఆ మనోహారికి, దుష్టుల సంపదలను సర్వనాశనం చేసే ఆ అపహారికి, గొల్లపల్లెలోని కుటీరాల నుండి పాలు నెయ్యి దొంగిలించిన ఆ చోరునికి, బాలలను పట్టి పీడించే రాక్షస స్త్రీలను సంవరించే ఆ ప్రహారికి, మురారికి నా ఈ భాగవతాన్ని అంకితం ఇస్తున్నాను. pothana తన భాగవతాన్ని భగవంతునికి అంకితంగా వ్రాసిన 4 పద్యాలలో ఇది మొదటిది. భక్తకవి pothana తన భాగవతాన్ని భగవంతునికి అంకితమిస్తూ భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా స్తుతించాడు. శీలికి నీతిశాలికి వశీకృత శూలికి బాణహస్త నిర్మూలికి ఘోర నీరద విముక్త శిలాహత గోప గోపికా పాలికి వర్ణధర్మ పరిపాలికిన్ అర్జున భూజ యుగ్మ సంచాలికి మాలికిన్ విపుల చక్ర నిరుద్ధ మరీచి మాలికిన్. చక్కని శీలము కలిగిన కృష్ణ, నీతిశాస్త్రము తెలిసిన కృష్ణ, పరమశివుణ్ణి వశం చేసుకున్న కృష్ణ, బాణాసురుని చేతులను ఖండించిన కృష్ణ, ఇంద్రుడు కురిపించిన వడగళ్ల వాన నుండి గోప గోపికలను రక్షించిన కృష్ణ, వర్ణాశ్రమ ధర్మాలను రక్షించిన కృష్ణ, అర్జున వృక్షాల జంటను విడగొట్టి కూల్చివేసిన కృష్ణ, పూలమాలలు ధరించిన కృష్ణ, జగమంతా వ్యాపించిన సూర్యకిరణాలను నీ చక్రంతో అడ్డుపెట్టిన ఓ కృష్ణ, నా ఈ భాగవతము నీకే సమర్పితము. భక్తకవి pothana తన భాగవత రచనను భగవంతునికి అంకితమిస్తూ శ్రీకృష్ణుణ్ణి ఇలా స్తుతించాడు. క్షంతకున్ కాళీయ ఉరగ విశాల ఫణావలి నర్తన క్రియారంతకున్ ఉల్లసత్మగధరాజ చతుర్విధ ఘోరవాహిని అంతకున్ ఇంద్రనందన నియంతకు సర్వచరాచరావలి మంతకు నిర్జిత ఇంద్రియ సమంచిత భక్తజనానుగంతకున్. క్షమాశీలం కలిగిన కృష్ణ, కాళీయుని విశాలమైన పడగల మీద నృత్యం చేయాలనే కోరిక కలిగిన కృష్ణ, మగధరాజు జరాసంధుని యొక్క నాలుగు విధాల బలాలను సంవరించిన కృష్ణ, విజయుని రథసారథి అయిన కృష్ణ, సకల చరాచర ప్రాణులను రక్షించే కృష్ణ, ఇంద్రియాలను జయించిన భక్తుల వెంట నడిచే కృష్ణ, నా ఈ భాగవతము నీకే సమర్పితము. భక్త కవి pothana భాగవతాన్ని భగవంతునికి అంకితమిస్తూ శ్రీకృష్ణ భగవంతుణ్ణి ఈ విధంగా స్తుతించాడు. న్యాయికి భూసురేంద్రమృతనందన దాయికి రుక్మిణీ మనస్థాయికి భూత సమ్మద విధాయికి సాధుజనానురాగ సందాయికిన్ పీతవస్త్ర పరిధాయికిన్ పద్మ భవాండ భాండ నిర్మాయికి గోపికా నివహ మందిరయాయికి శేషశాయికిన్. న్యాయం తెలిసిన కృష్ణ, గురువగు సాందీపని మహర్షి కొడుకును పునర్జీవితుణ్ణి చేయించి గురుదక్షిణగా ఇచ్చిన కృష్ణ, రుక్మిణీదేవి మనస్సులో స్థిరంగా నిలిచిన కృష్ణ, మంచివారికి ప్రేమను పంచే కృష్ణ, పట్టుబట్ట ధరించిన కృష్ణ, బ్రహ్మాండ భాండాన్ని నిర్మించిన కృష్ణ, గోపికల మందిరాలకు వెళ్ళే కృష్ణ, ఆదిశేషునిపై పవలించిన కృష్ణ, నా ఈ bhagavatham నీకే సమర్పితం.